గ్రామీణ స్థాయి నుండి జిల్లా స్థాయి, రాష్ట్రస్థాయిలో ఉన్న క్రీడాకారులను ప్రోత్సహించి వారిలోని నైపుణ్యాన్ని బయటకు తీసే ఉద్దేశంతో నిర్వహిస్తున్న సీఎం కప్పు క్రీడోత్సవాల సూచికగా టార్చ్ ర్యాలీని వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలో నిర్వహించారు. ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం నుండి అంగడి చౌరస్తా వరకు జరిగిన ఈ ర్యాలీలో క్రీడాకారులు, వ్యాయామ ఉపాధ్యాయులు, మండల పరిషత్ అధికారులు, పోలీస్ సిబ్బంది మరియు విద్యాశాఖ అధికారులు పాల్గొన్నారు. తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత క్రీడలకు పెద్దపీట వేయాలనే ఉద్దేశంతో గత 2 సంవత్సరాలుగా సీఎం కప్పు క్రీడోత్సవాలను పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నారని, ఈ క్రీడల ద్వారా గ్రామీణ ప్రాంతాల నుండి మెరుగైన క్రీడాకారులను వెలుగులోకి తీసుకువచ్చి జిల్లా స్థాయి, రాష్ట్రస్థాయికి ఎంపిక చేయడమే కాకుండా వారికి మెరుగైన శిక్షణను అందించి రానున్న కాలంలో జాతీయ, అంతర్జాతీయ క్రీడల్లో పతకాలు సాధించి దేశానికి, రాష్ట్రానికి పేరు తెచ్చే విధంగా తీర్చిదిద్దే లక్ష్యంతోటే సీఎం కప్పు క్రీడలు నిర్వహిస్తున్నారని తెలిపారు.
రెండవ ర్యాలీకి ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏమిటనంటే, ప్రతి గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి, మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి క్రీడాకారులందరికీ కూడా ప్రాముఖ్యాన్ని కల్పించేటువంటి ఉద్దేశంగానే ప్రతి గ్రామంలో, ప్రతి ఆవాస ప్రాంతంలో క్రీడలు ఆడేటువంటి వారందరినీ కూడా క్రీడా కార్యక్రమాల్లో పాల్గొనేటువంటి ఉద్దేశంతో సీఎం కప్పును ప్రారంభించడం జరిగింది వారు. అందునే ఈ గ్రామీణ స్థాయి నుంచి వచ్చేటువంటి క్రీడాకారులందరినీ కూడా మండల స్థాయిలో క్రీడలు నిర్వహించి, మరి జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో కూడా చాంపియన్స్ అవ్వాలనే ఉద్దేశంగా, మెడల్స్ తీసుకొచ్చేటువంటి ఉద్దేశంగా ప్రోత్సహించేటువంటి కారణంగానే ఈ ర్యాలీని ప్రారంభించడం జరిగింది. ఇది ఒక వారం నుండి 15 రోజుల వరకు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఆ తర్వాత రాష్ట్ర స్థాయికి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. పడిన తర్వాత క్రీడలకు చాలా ప్రాధాన్యతనిస్తూ సీఎం కప్ అనేటువంటి ఒక ఆలోచనతో మన ముఖ్యమంత్రి వర్యులు గారు ముందుకు రావడం, మరి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి క్రీడాకారునికి అవకాశాలు కల్పించే విధంగా గ్రామీణ స్థాయిలో ముందు పోటీలు నిర్వహిస్తూ, ఆ తర్వాత మండల స్థాయిలో పోటీలను ఏర్పాటు చేస్తూ, ఇక్కడ గెలుపొందినటువంటి వాళ్ళందరినీ కూడా జిల్లా స్థాయిలో పోటీ కోసం పంపించేటువంటి సాంప్రదాయాన్ని వాళ్ళు ప్రారంభించినందుకు వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. భాగంగానే ఈ రోజు రెండవ సీఎం కప్ ర్యాలీని ప్రారంభించి నిర్వహించడం జరిగింది.